హలో అండి, చాలా రోజుల నుంచి నేను ఈ హెల్మెట్ చూస్తున్నాను. సో ఈరోజు ఏంటో తెలుసుకుందామని వెళ్ళిపోయి ఓపెన్ చేసేసి చూస్తే లోపల గడ్డి, గడ్డి లోపల చిన్ని గుడ్లు కనిపించాయి. యాక్చువల్లీ నేను ఈ దగ్గరికి రాగానే ఇక్కడి నుంచి ఒక పిచ్చుక ఎగిరిపోయిందనమాట. సో చూడగానే నాకైతే బాధ అనిపించింది. అది చూడండి, పిచ్చుకల అరుపులు కూడా వినిపిస్తున్నాయి. నేను ఏమైనా చేస్తున్నాను అనుకుంటుందో ఏమో. కానీ నిజంగా చూడండి, మనం ఈ చెట్లని సరిగా పెంచకపోవడం వల్ల, పెరిగిన వాటిని కొట్టేయడం వల్ల, సో పాపం ఇవి ఇలాగా ఈ హెల్మెట్స్ని ఇలా వాటిల్ని వాటి గూళ్ళుగా మార్చుకోవడానికి ఉపయోగించుకుంటున్నాయి. నిజంగా చాలా పాపం కదా. సో నేనైతే ఏం చేయలేదు, దాన్ని అలాగే వదిలేశాను. మళ్ళీ రేపు వచ్చి చూసుకుంటుంది కదా అందుకోసం అని చెప్పేసి. నిజంగా మనం కూడా అట్లీస్ట్ ఒక్కొక్కరు ఒక్కొక్క చెట్టు నాటితే అన్నా ఇలాంటి వాటికి చాలా హెల్ప్ అవుతుందేమో కదా. ఆలోచించండి friends. Okay friends, thank you so much for watching this video. Subscribe.